నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. తుఫాన్ బాధితులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి. తుఫాన్ బాధితులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి.
సిగ్గో సిగ్గో రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, సిగ్గో సిగ్గో రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి.
వెంకటరమణ, వెంకటేష్, అందరూ
తుఫాను బాధితులకు సాయం చేయకపోవడం,
దెబ్బతింటే దానికి సంబంధించిన అంశాల మీద కూడా ఏ రిపేర్లకి ఒక్క రూపాయి.
సిగ్గో సిగ్గో తుఫాను బాధితులకు సాయం చేయకపోవడం, సిగ్గో సిగ్గో తుఫాను బాధితులకు సాయం చేయకపోవడం. నశించాలి జగన్మోహన్ రెడ్డి అసమర్థ పాలన, నశించాలి జగన్మోహన్ రెడ్డి అసమర్థ.
ఆదుకోవడంలో కూడా పూర్తిగా విఫలమైన సందర్భంలో తుఫాను బాధితులందరినీ కూడా
కరువు పరిస్థితులు, అదేవిధంగా ఇటీవల వచ్చినటువంటి తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతాంగ
అన్ని పార్టీలతో నేడు దెబ్బతిన్న రైతాంగం, అదే రకంగా పట్టణాలు పరిస్థితి గురించి నాయకులంతా కూడా క్షుణ్ణంగా వివరించారు. బట్ అయితే nellore టౌన్లో 28 వార్డులో 24 వార్డులు దెబ్బతిన్నాయి. 24 వార్డులు మేము తిరిగాం, పూర్తిగా చూసాం. నేను ఒకటే అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం దరిద్ర ప్రభుత్వం, గుడ్డి ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. పోయినసారి అదే రకంగా వరద తుఫాను వస్తే కొంచెం ఇల్లు తడిస్తే 4,000 రూపాయలు చంద్రబాబు నాయుడు పక్క రోజుకి ఇచ్చాడు. 4,000 రూపాయలు, అదే 30 కేజీల బియ్యం, 2 కేజీల ఉల్లగడ్డలు, 4 కేజీల ఎర్రగడ్డలు, 2 కేజీల నూనె అన్నీ ఇచ్చాడు పక్క రోజు. ఈరోజు తుఫాను పోయి వారం అయితే ఇప్పుడు వచ్చేస్తున్నారంట వాళ్ళ అంచనాలకి. ఒకరుంటే 1000, ఇద్దరుంటే 2,500 అంట. ఏ మీ అమ్మ మొగుడు తీస్తున్నారా? ప్రజల డబ్బుది. ప్రజలు అన్యాయం అయిపోతున్నారు, పట్టించుకోలేదు. ఇల్లు పడిపోతే ఎంత ఇస్తామని చెప్పడం లేదు. కేవలం వైసీపీ వాళ్ళ ఇళ్ళకి మాత్రమే, అది కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఈరోజు వేపదొరలు అడిగాను, కనీసం 10 ఇళ్ళకి ఇచ్చి వైసీపీ చెప్పిన ఇళ్ళు ఇచ్చి 100 ఇళ్ళు ఉంటే మిగతా వెళ్ళిపోయారు. ఎక్కడా జవాబు లేదు, ఇచ్చేది లేదు. రైతాంగం నాశనం అయిపోయింది, ఇల్లు నాశనం అయిపోయింది.
రోజు కూలికి పోయి ఇళ్ళలో బతికే వాళ్ళ పరిస్థితి కూలికి పోలేక, కూలీ లేక, ఇంట్లో ఉండలేక, వర్షాలకు బతకలేక అనేక ఇబ్బందులు పాలయ్యారు. వాళ్ళు చాలామందికి అన్ని పార్టీలు మేము భోజనాలు పెట్టడం జరిగింది.
సింహపురికి అందాల శోభ కాంచీపురం మురుగన్ సిల్క్స్ 4 అంతస్తుల మెగా ఫ్యామిలీ షాపింగ్ మాల్, అంతర్జాతీయ ఫ్యాషన్లతో ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి మన నెల్లూరులో. పెళ్లి పట్టు చీరలు కొనాలంటే ఇక్కడే కొనాలి, ఎందుకంటే నమ్మకమైన పట్టు ఇంకా అన్ని మగ్గం ధరలకే. కొత్త షోరూంలో సరికొత్త వెరైటీలు, 1+1 1+2 కాంబో ఆఫర్లు, అన్ని రకాల వస్త్రాలపై భారీ తగ్గింపు ధరలు, కంచి పట్టు చీరలు కంచి మగ్గం ధరలకే. పండుగల షాపింగ్ ని మరింత ఆనందమయం చేసుకోండి. విచ్చేయండి సకుటుంబ వస్త్ర ప్రపంచం, Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
జాతీయ విపత్తుకు సంబంధించిన అన్ని సహాయక చర్యలు చేపట్టాలని, అలాగే కౌలు రైతులని ఈ పాస్ అనేది లేకుండా రైతులందరికీ నష్టపోయిన వాళ్ళందరికీ నష్టపరిహారం ఇవ్వాలని, 470 మండలాలను కరువు మండలాలుగా ప్రకటించాలని చెప్పని, అలాగే ఆహార పంటలకు 50,000 రూపాయలు, ఉద్యానవన పంటలకు 1,00,000 రూపాయలు, వాణిజ్య పంటలకి 70,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే వ్యవసాయ కార్మికులకు సంబంధించి 200 రోజులు పనిదినాలు ఉండాలని, రోజుకు 600 రూపాయలు ఉండాలని, ఇలాంటి ప్రధానమైన డిమాండ్లతోటి, అలాగే మన జిల్లాలో ప్రత్యేకించి చేనేతకు చాలా ప్రాధాన్యత ఉంది. చేనేతకు సంబంధించి నేటి వరకు ఏ ఒక్క మంత్రి కానీ అధికారి కానీ స్పందించలేదు. చేనేతకు కూడా తగిన సహాయం అందించాలని చెప్పని కోరుతూ.
రాష్ట్రంలో ఉత్తరాంధ్ర సంబంధించినటువంటి బాపట్ల నుంచి విజయనగరం దాకా మొత్తం కోతలు అవన్నీ ఏదైతే కోతలు కోసి మొత్తం వరి ధాన్యం అంతా పాడైపోయింది. రైతుల్ని ఈరోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతే విపత్తుగా పరిశీలించి అనేక రాజకీయ పార్టీల అఖిలపక్షంతో మాట్లాడమని ముఖ్యమంత్రి గారికి తెలియజేసినా కానీ దాంట్లో పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈరోజు కేంద్రం వచ్చి కొన్ని ఏరియాలో తిరుగుతుంది. మన జిల్లాలో కూడా సీతారాంపురం దగ్గర కూడా కోతలు కోశారు. ఒక 50 ఎకరాలు పాడైపోయాయి. ఓ పక్క ఉలవపాడులో ఏదైతే సపోటా, కందుకూరు, ఓలేటివారిపాళెం, కలిగిరి కానీ అట్లాగనే మర్రిపాడు ఈ ప్రాంతాల్లో పొగాకు దెబ్బతిన్నది 2000 ఎకరాలు. ఓ పక్క పొదలకూరులో నిమ్మ తోటలు దెబ్బతిన్నాయి. వరి నాట్లు వేసి మన జిల్లాలో 70,000 ఎకరాలు వరి నాట్లు వేస్తే అవన్నీ నీటి మునిగి పాడైపోయాయి. అందువల్ల కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీంట్లో జోక్యం చేసుకునే దాంట్లో వైఫల్యం చెందాయి. ఈరోజు కేంద్ర బృందం వచ్చింది, అన్ని ప్రాంతాలు తిరగాలి, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. ఏదైతే నష్టపోయారో రైతాంగానికి సంబంధించినటువంటి 50,000 రూపాయలు అదేవిధంగా ఇచ్చినటువంటి ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.